బతుకు మీద బాధ్యత లేనోడికి భవిష్యత్తు మీద హక్కుండదు. నిన్ను సానబెట్టడానికి సంఘర్షణల మధ్యకి నెడుతూ ఉంటుంది జీవితం. తట్టుకుంటే రత్నమై వెలుగుతావు, తప్పుకుంటే రాయిలానే మిగులుతావు. ఏ ఒక్కరి జీవితం కూడా పుట్టుకతో పూలవనం కాదు. అందరివి పడిలేచే బ్రతుకులే. మన ఒక్కరికే కాదు, అసలు భూమిపైన సమస్యలు లేని మనిషే లేడు. అందుకే రేపటి రోజున సంతోషం వస్తుందనే ఆశతో నవ్వుతూ జీవిద్దాం మిత్రమా. కష్టం కన్నీళ్ళనే కాదు, కొన్ని నిజాలను బయటికి రప్పిస్తుంది. దాపరికాల ముసుగును తొలగిస్తుంది. వాస్తవాలు వెలుగు చూసేలా చేస్తుంది. కష్టం కూడా ఒక మంచి నేస్తమే. నీలోని ధైర్యం, నీ సామర్థ్యం నీకు తెలిసేలా చేస్తుంది. నీ భవిష్యత్తుకు మార్గాన్ని వెతికేలా చేస్తుంది. కష్టాన్ని కూడా ఆనందంగానే ఆహ్వానించు మిత్రమా. నిరాశ ఓటమికి ముఖద్వారం లాంటిది. అక్కడ నుండి ఎంత త్వరగా బయటపడితే విజయం అంత త్వరగా లభిస్తుంది. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా నిరాశ, నిస్పృహలకు చోటివ్వని వారు తప్పకుండా విజయం సాధిస్తారు. జీవితంలో మనం ఎదుర్కొంటున్న ఒత్తిడి, సవాళ్ళు మనకు ఎదగడానికి అవకాశాలే తప్ప అడ్డంకులు కావు. మీ సానుకూల దృక్పథంతో ప్రతికూల ప్రభావాన్ని జయించండి. కింద పడ్డానని ఆగిపోకు, తిరిగి ప్రయత్నిస్తే విజయం నీదే. గెలవకపోవడం ఓటమి కాదు, మళ్ళీ ప్రయత్నించకపోవడమే ఓటమి. నీ విజయాన్ని అడ్డుకునేది నీలోని ప్రతికూల ఆలోచనలే.